సో hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు 22వ తారీఖు 1 నెల 2024. ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్తాం. కోవిడ్ విషయానికి వెళ్తే 2023 సంవత్సరంలో రెడ్ సిగ్నల్, మన ట్రాఫిక్ రెడ్ సిగ్నల్ బ్రేక్ చేసిన వారు, అంటే సిగ్నల్స్ ఫాలో అవ్వకుండా డ్రైవ్ చేసిన వాళ్ళు అక్షరాల 8,53,000 మంది ఉన్నారంట. సో ఇది ఇలా ఉండగా రెక్లెస్ డ్రైవింగ్ చేసే వాళ్ళు వేరు. ఓకే, నెక్స్ట్ యావరేజ్గా ఒక మంత్కి 711 వైలేషన్స్ నమోదయ్యాయంటండి మనకి కువైట్లో. సో తర్వాత డొమెస్టిక్ వర్కర్స్ రిక్రూట్మెంట్ కోసం ఫిలిపినీ వాళ్ళని మళ్ళీ డొమెస్టిక్ వర్కర్స్గా రిక్రూట్ చేసుకోవడానికి కువైట్కి ఫిలిప్పీన్స్ వాళ్ళు మళ్ళీ చర్చలు జరుగుతున్నాయి. ఇది ఒకవేళ సాధికార సక్సెస్ అయితే కనుక మళ్ళీ డొమెస్టిక్ వర్కర్స్గా ఫిలిప్పీన్స్ వస్తుంది. ఎందుకంటే లాస్ట్ టైం ఈ ఫిలిప్పీన్స్ రావడం ఆపేశారు, ఎందుకంటే ఒక అమ్మాయిని రేప్ చేసి మర్డర్ చేసిన కేసులో నమోదవడం వల్ల ఫిలిప్పీన్ గవర్నమెంట్ కొంచెం ఒక నిర్ణయం తీసుకుంది. సో నెక్స్ట్, ప్రపంచవ్యాప్తంగా 362 నగరాలలో, ప్రపంచవ్యాప్తంగా 362 నగరాలలో అఫోర్డబుల్ ప్రైజెస్ అంటే సామాన్య మానవులు కూడా భరించగల నిత్యావసర వస్తువులు, భరించగల ధరల్లో ఉన్న నిత్యావసర వస్తువులు కలిగిన దేశం అంటూ ఉంది అంటే కువైట్ అంట. అంటే నిత్యావసర వస్తువులు కూడా తక్కువ ప్రైజెస్లో సామాన్య మానవులు కూడా జీవించడానికి ఇబ్బంది లేకుండా ఉండే కలిగిన దేశం అంటూ ఉంది అంటే అది కువైట్ అంటే ఒక సర్వే ప్రకారం. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో ఇప్పుడు అన్ని ప్రాంతాల్లో తనిఖీలు జరుగుతున్నాయి. ఈ తనిఖీల సందర్భంగా వారానికి 19,000 మంది అక్రమ నివాసులతో అరెస్ట్ చేశారు. సో ఇందులో 11,427 మంది వీసా లేని వాళ్ళు, మిగిలిన బోర్డర్ వైలేషన్, రకరకాల వైలేషన్స్ అనమాట. సో నెక్స్ట్, ఇప్పుడు సౌదీలో మహిళలు కూడా డ్రైవింగ్ జాబ్స్ ఇస్తున్నారు కదండి. అయితే మహిళలు కానీ పురుషులు కానీ మస్ట్ అండ్ should గా డ్రైవింగ్ జాబ్ చేసే వాళ్ళు యూనిఫామ్ మెయింటైన్ చేయాలి. కొన్ని గవర్నమెంట్ సెక్టర్లో కానీ కొన్ని పబ్లిక్ అథారిటీ సెక్టర్లో కానీ యూనిఫామ్ మెయింటైన్ చేయాలని చెప్పి మనకి నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ మంత్ నుండి ఈ రూల్ పాస్ అవుతుంది అనమాట. ఓకే, తర్వాత యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే యూఏలో ఎక్కువగా సినిమాలు నిషేధిస్తారంటే సినిమాలు ఆడినవరని కాదు, కొన్ని కొన్ని సినిమాల్ని ఆ దేశంలో ప్లే అవ్వకుండా ఆపేస్తారు. సో ఇదే విధంగా ఎందుకంటే ఆ దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయం ప్రకారం ఆ పిక్చర్లో కంటెంట్ లేకపోతే అటువంటి సినిమాల్ని యూఏలో ఆడినవారు. ఈ మధ్యన రీసెంట్గా మన హిందీ సినిమా ఫైటర్ అనే ఒక సినిమా కూడా దాన్ని నిషేధించేశారు యూఏలో. So next RTA road and transport authority వారు స్కూల్ బస్ డ్రైవర్స్కి శిక్షణ ఇస్తున్నారు. స్కూల్ బస్లో మస్ట్ అండ్ should గా GPS trackers ఉండాలి, కెమెరాస్ వర్కింగ్లో ఉండాలి. స్కూల్ బస్ డ్రైవర్స్ 80 కిలోమీటర్ల కన్నా ఎక్కువ స్పీడ్గా ట్రావెల్ చేయకూడదు పిల్లల్ని తీసుకెళ్తే అని చెప్పి రకరకాల రూల్స్ అనమాట. ఓకే, నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే ఫేస్బుక్లో TFCలో మంచి 50% ఆఫర్ వచ్చిందని చెప్పి ఒక మిత్రుడు ఇది 3.5 రియాలు కదా అని చెప్పి ఆర్డర్ పెట్టాడు. అతని అకౌంట్ నుంచి 190 రియాలు కట్ అయిపోయిందంట. సో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టే వాళ్ళు ఆఫర్లు చూసి పడిపోకుండా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ ఫుడ్ ట్రక్స్లో పనిచేస్తున్న కొందరు ఎక్స్పర్ట్స్ని అరెస్ట్ చేశారు. వీళ్ళు వీసా వైలేషన్ చేయాలంటే వీళ్ళ దగ్గర ఇది వీసా లేవు. నెక్స్ట్ ఇంకో విషయం అంటే మన తెలుగు మహిళ, ఒక తెలుగు మహిళకి ఉద్యోగం లేక ఇబ్బంది పడుతుందండి. ఎవరింట్లోనైనా కొంచెం జాబ్ ఉంటే కొంచెం తెలుగు మహిళకు సాయం చేయండి, కొంచెం జాబ్ ఇప్పించండి. నెక్స్ట్ బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే ఆ పార్కింగ్ స్పేస్ దగ్గర గొడవ అయింది. ఒక ఇద్దరు మిడిల్ ఏజ్ వ్యక్తులకి ఒక ఏజ్డ్ పర్సన్ గొడవ అయ్యి ఇద్దరు మిడిల్ ఏజ్ వ్యక్తులు ఏజ్డ్ పర్సన్ మీద దాడి చేశారు. సో మిడిల్ ఏజ్ వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేశారు. సో నెక్స్ట్ స్టూడెంట్స్ని శారీరకంగా ఇబ్బంది పెడుతున్న ఒక టీచర్ని అరెస్ట్ చేశారండి బహ్రెయిన్లో. సో నెక్స్ట్ బహ్రెయిన్ రోడ్స్ పైన స్పీడ్ లిమిట్ మరింత పెంచాలని చెప్పి ఒక సర్వే స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఇంకో విషయం అంటే ఒక 3 సంవత్సరాల అబ్బాయి ఆ పాపం యాక్సిడెంట్లో చనిపోయాడండి బహ్రెయిన్లో పాపం. నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే major money laundering కేసులో ఒక ఇద్దరు ఎక్స్పర్ట్స్ని అరెస్ట్ చేశారు ఖతర్లో. సో నెక్స్ట్ ఈ పాపం ఒక రీసెంట్గా ఒక వ్యక్తి ఇండియా నుండి ఖతర్ వచ్చే క్రమంలో పాపం ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఒక అతను అల్లం పచ్చడి అండి ఖతర్లో తిందామని చెప్పి అల్లం పచ్చడి తీసుకున్నాడు. సో అక్కడ ఈ చెకింగ్ చేసే చోట అతను అల్లం పచ్చడి తీసేశారంటండి. సో పాపం అతను చాలా బాధపడ్డాడు. అల్లం పచ్చడి తీసినందుకు కాదు, అతని యొక్క భార్య అల్లం పచ్చడి చాలా బాగా చేస్తుందంట, ఎంతో ప్రేమగా చేసి పెట్టింది భర్తకి. సో పాపం ఇమిగ్రేషన్ అధికారులకి ఆమె అలా పర్సనల్ ఫీలింగ్స్ అర్థం కావు కదండి. సో అదేదో ఆయిల్ లీక్ అవుతుందంటే సందేహ కారణాల చేత అల్లం పచ్చడి తీసి పాపం కచ్చడి డబ్బాలో పడేశారంటే చాలా బాధపడ్డాడు వ్యక్తి. సో పచ్చళ్ళు ఎవరైతే తీసుకెళ్తున్నారో ఖత్తర్ దేశానికి నీట్గా శుభ్రంగా ఆయిల్ లీక్ అవ్వకుండా ప్యాక్ చేసుకోండి. ప్యాక్ ఏదంటే ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. సో మనం నెక్స్ట్ రోజులో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.